హలో అండి, ఇక్కడ ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వులు పచ్చడి చూపిస్తున్నాను. పెద్ద ఉసిరికాయలతో ఈ శీతాకాలంలో నువ్వులు కూడా మంచిది. ఈ శీతాకాలంలో నువ్వులు ఉసిరికాయ కలిపి పచ్చిమిర్చితో చేసిన పచ్చడి ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పద్దాక ఇలాంటిదే పెట్టుకుంటారు. మీకు కొన్ని కాయలతో పెట్టుకోండి ఫస్ట్ ట్రయల్కి. నేనైతే ఇక్కడ ఒక డబ్బాడు కాయలు అంటే ఒక హాఫ్ కేజీ ఉంటాయి అనుకుంటే, ఇందులో కూడా కొన్ని కాయలు తీసేసాను, కొంచెం మచ్చలు వచ్చినవి. సో వీటిల్ని నూనెలో ఆయిల్లో వేపుకోవాలన్నమాట. వేరుశనగ నూనెలో వేయించుకుంటే నువ్వుల నూనెలో కానీ వేరుశనగ నూనెలో కానీ ఇలా నొక్కితే మగ్గిపోతాయి అన్నమాట. ఇలాగ స్పూన్ దిగుతుంది, అలా ఉండేటట్టు వేయించుకోవాలి. ఇక్కడ ఇంకొంచెంసేపు వేయించానండి. ఇక్కడ మరీ వెంటనే స్పూన్తో నొక్కినా దిగలేదు, అందుకనే మళ్ళీ కాసేపు వేయించాను. కొన్ని పచ్చిమిర్చి, ఈ ఉసిరికాయలకి తగ్గ పచ్చిమిర్చి ఫస్ట్ శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాను. ఈ పచ్చిమిర్చిని ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ ఉసిరికాయలు వేయించిన నూనెలోనే వేయించుకోవాలి. ఇక్కడ నేను ఈ ఉసిరికాయలు వేగిపోయినాక పక్కన పెట్టేశాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఈ తుక్కు ఇందులో ఈ కచ్చాపచ్చాగా దంచుకున్నవి వేయించుతున్నాను. పక్కన ప్యాన్లో ఒక 100 గ్రాములు నువ్వులు కూడా వేయించుతున్నాను. వేయించి పొడిగట్టుకోవాలన్నమాట వీటిని కూడా. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయల్ని ఫస్ట్ గింజలు తీసేసి ఇలాగ ముక్కలుగా చేసుకోవాలి. పచ్చిమిర్చి వేయించాం కదండి, అందులోనే ఈ ఉసిరికాయలు, సరిపడా ఉప్పు, పసుపు, అలానే నువ్వులు వేయించుకున్నాం కదా, ఆ నువ్వుల పొడి ఇదిగోండి ఈ విధంగా పొడి చేసుకొని ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను పక్కన రెడీగా తాలింపు కూడా వేసి పక్కన పెట్టుకున్నాను, అంటే చల్లారుతుందనమాట. సో ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని లాస్ట్లో తాలింపు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు చల్లారినాక వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక 2 నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు రసం పిండుకోవాలన్నమాట. ఈ పచ్చడి రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. నువ్వులు పచ్చిమిర్చితో కదా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ఈ 2 నిమ్మకాయల రసాన్ని ఇందులో పిండేసేసుకొని 1 or 2 days పక్కన పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 నిమ్మకాయలు పూర్తిగా పిండేసాను, మీకు చూపిస్తున్నాను. అంతేనండి ఈ వీడియో. తర్వాత నెక్స్ట్ థర్డ్ డేకి పచ్చడి అయితే ఈ విధంగా ఊరుతుంది. చూడండి ఆయిల్ ఎంత ఉందో, మీకు ఇక్కడ కనిపించట్లేదు కానీ డబ్బా అడుగు మొత్తం ఆయిల్ మొత్తం కలుపుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇందులో పచ్చిమిర్చి కారం తప్పితే మనం ఎటువంటి కారము వేయలేదు. వెల్లుల్లి రెమ్మలు తాలింపులో వేసాను. ఇదిగోండి, చాలా టేస్ట్గా ఉంది. నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే రెసిస్టెన్స్ పవర్ అనమాట. ఇందులో మనం ఉసిరి, నిమ్మకాయ, నువ్వులు వేసాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి. Thank you.